ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 80వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న మాట్లాడుకున్నది మనిషిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలను తొలగించుకోవాలి, అవి నీలోనే ఉన్నాయి. బాహ్యంలో ఉన్న వాటిని తొలగించాలంటే ఇంకొకరు సహాయం చేసుకోవచ్చు, కానీ నీలో ఉన్న వాటిని నీవే ప్రయత్నించి తొలగించుకోవాలి. అరిషడ్ వర్గాలంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అంటూ ఈ అరిషడ్ వర్గాలు ఏమున్నాయో వాటిని ఎప్పుడైతే తొలగించావో నీకు పరమేశ్వరుడు దర్శనం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. జగత్ జగదీశ్వరలయంగా మారుతుంది. ఈ కనిపించే జగత్ ఏదైతే ఉన్నదో అది ఏ దేవాలయంలా కాదు, అన్నీ కూడా ఏది చూసినా కూడా జగదీశ్వరుడే ఒక దాంట్లో కనిపిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఎవరిని చూసినా అదే భావన కలుగుతుంది. సర్వం కలిపితం బ్రహ్మ. ఇది తెలియకే ముందు ద్వేషము, రాగం. ఎప్పుడైతే ఇది తెలిసిందో అన్నీ పోయి ఎవరైతే నీకు ద్వేషించున్నావో వారిని ఆలింగనం చేసుకుంటావు. ఎందుకని? ఎదుటి వ్యక్తిలో ఉన్నది కూడా పరమేశ్వరుడే, నీలో ఉన్నది సర్వం ఈ యొక్క 84 లక్షల జీవరాశుల్లో ఉన్నది కూడా ఆ పరమేశ్వరుడనే అర్థమవుతుంది. ఒక హాస్పిటల్కి వెళ్ళావు, నీకు అనేక రకాల లోపల ఉన్నటువంటి వ్యాధులు ఉన్నవి. ఆ వ్యాధుల కోసం వెళ్ళినప్పుడు అక్కడ స్కానింగ్ ఒకటి తీస్తారు. ఆ స్కానింగ్ తీసినప్పుడు మొత్తం నీకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అలానే ఎదుటి వ్యక్తిని కూడా అలానే దర్శిస్తావు. అవన్నీ కనిపించవు నీకు, దేహమే కనపడదు. ఆ కనిపించే వ్యక్తిలో పరమేశ్వర స్వరూపమే దర్శనమిస్తూ ఉంటుంది. అతనిలో ఉన్నది నాలో ఉన్నది ఆ పరమేశ్వరుని తెలుస్తుంది. భేదం అనేది లేదు. ఇంకా రాగద్వేషాలు ఎందుకు ఉంటాయి? రెండవ వ్యక్తి ఉన్నాడు అన్నప్పుడు ఒకటి ప్రేమ కానీ రెండో ద్వేషం కానీ ఉంటుంది. అసలు నువ్వే అంతటా ఉన్నప్పుడు నీకు ద్వేషం ఎందుకు ఉంటుంది? నీ శరీరంలో ఏది నీకు ఇష్టం? కన్ను ఇష్టమా, చెవి ఇష్టమా, ముక్కు ఇష్టమా, కాలు ఇష్టమా, చెయ్యి ఇష్టమా? ఏది ఇష్టం చెప్పు.
అన్నీ ఇష్టమే. మరి ఎదుటి వ్యక్తిలో ఉన్నాయి కూడా అవే కదా, మరి ఎందుకు వారిని ద్వేషిస్తున్నావు? అది అజ్ఞానం వల్లనే. ఎప్పుడైతే మనకి భావం మారిందో రాగద్వేషాలు తటస్థం అయిపోయి ఎంతో ప్రేమ పెరుగుతూ ఉంటుంది. భావన మారితే చాలు బంధాలన్నీ తెగిపోతాయి. ఒక్క భావనే మీకు అడ్డమైంది. ఎప్పుడైతే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నదో కూడా ఇతరులు అనుకున్నప్పుడు నీకు ద్వేషం కలుగుతుంది. తన వాళ్ళే అనుకున్నప్పుడు ఎంత కోపించినా కూడా సాయంత్రానికల్లా కూడా ఒకటైపోతాం. అలానే జ్ఞానం వస్తేనే చాలు ఈ ప్రపంచం పోయి పరమేశ్వరుడు దర్శనం ఇస్తాడు. పరమేశ్వరుడే ఇంకో విషయమే కనపడదు అక్కడ. ఒక జ్ఞానం వస్తే చాలు అందరిలో ఉన్నది కూడా ఆ పరమేశ్వర స్వరూపం అని మనకు అర్థమవుతూ ఉంటుంది. అసలు మనసు నిండా కూడా నువ్వే ఉంది, ఆయన తప్ప ఇంకేముంది? మనసు నిండా నీవేలే, నా హృదయమంతా నీదేలే, తొంగి తొంగి కళ్ళు చూడని పొంగి పొంగి మనసు పాడని, తొంగి తొంగి కళ్ళు చూడని పొంగి పొంగి మనసు పాడని, నీ చరిత పాడుకోనా మనసార వేడుకోనా, నా శ్రమలు తీరిపోగా తొలి భ్రమలు పారిపోగా, కట్టినాను నీ కొరకే పూలగూడు నా మదిలో, కట్టినాను నీ కొరకే పూలగూడు నా మదిలో, వచ్చెదవని ఎదురు చూచి తిని వచ్చి ఉంటివని ఎరుగనైతిని, వచ్చెదవని ఎదురు చూచి తిని వచ్చి ఉంటివని ఎరుగనైతిని, నీ చరిత పాడుకోనా మనసార వేడుకోనా, నీ చరిత పాడుకోనా మనసార వేడుకోనా. ఏముంది, మనసు నిండా నీవే కదా, నా హృదయం అంతా నీదే కదా, ఎక్కడో ఉన్నావు, నువ్వెక్కడో ఉన్నావని ఎదుగుతున్నాను, దానికోసం అందమైన గూడు కట్టాను. మరి నువ్వు వచ్చి ఉన్నావని నాకు అర్థం కాల, నువ్వు ఉండబట్టే కదా ఈ లబ్డబ్ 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 కొట్టుకుంటా ఉన్నది, శరీరం అంతా కదులుతూ ఉన్నది. ఏ ఒక్క క్షణం నువ్వు గనక లేకుండా పోతే ఇంకా ఏదైనా ఉన్నదా ఒక్కటన్నా? ఒక్కసారి ఆలోచించేయండి దివ్యాత్మ స్వరూపులారా.
మానవ జన్మ అనేది ఒకే ఒక్కసారి వస్తుంది. దాన్ని ఎంతవరకు మనం సద్వినియోగం చేసుకుంటున్నాం ఒకసారి ఆలోచన చేయండి. బంధాలను పెంచుకుంటూ ఉన్నాం, ఎవరెవరో తెలియదు, ఎవరికి వారే వచ్చి అతుక్కుంటున్నారు. కానీ వీరంతా నా వాళ్లే, ఈ కనిపించేంత నాదే అని ఎప్పుడైతే నీకు ఆ భావం కలిగిందో భగవంతుడు ఇంకెక్కడుంటాడు? నీలో ఉన్నవాడు నువ్వు తెలుసుకుంటే చాలు కదా. అందువల్ల రోజు మనం పూజా గదిలోకి వెళ్ళి దేవతార్చన చేస్తూ ఉంటాం. ఎంతవరకు మన మనసు అక్కడ పెడుతున్నాం చెప్పండి? ఎక్కడో ఉన్నాడని పిలుస్తున్నాం. పూజా గదిలో నువ్వు ఉన్నా కూడా భగవంతుడు ఎక్కడో ఉన్నాడు పిలుస్తున్నాం. ఎక్కడున్నాడు? ఉన్నవాడిని హృదయంలోనే ఆహ్వానిస్తున్నావు. ఏది మంచి ఆసనం వేసి దాంట్లో కూర్చోబెడుతున్నావు. దానిలోనే బంగారు పీట, దానిపైన బంగారు పళ్ళెం పెట్టి ఆయన పాదాలు పెట్టేసి పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి అంటూ అర్చన చేస్తూ ఉన్నాం. పూలు సమర్పిస్తూ ఉన్నాం, ధూపదీపాలను సమర్పిస్తూ ఉన్నాం, పంచామృతాలు సమర్పిస్తూ ఉన్నాం, నైవేద్యం సమర్పిస్తూ ఉన్నాం, కర్పూర హారతిస్తూ ఉన్నాం. కానీ ఇన్ని చేస్తున్నా కూడా నీ మనసు ఎక్కడో బాహ్య ప్రపంచంలో తిరుగుతూ ఉన్నది. ఒక్కసారి నారాయణ అనంలోనే ఆ నారాయణుడు ఎవరో నీకు బాకీ ఉన్నాడో లేకపోతే నీ పగ ఉన్నావో అతనుగా దర్శనమిస్తున్నాడు. నీ భావాలన్నీ అటు వెళ్ళిపోతున్నాయి. ఎంతసేపు మీరు లాక్కోవాలన్నా కూడా మనసు రాదు, మరలా అంతర్ముఖం కావాలి. ఎంతసేపు పూజా గదిలో ఉన్నానని కాదు, ఎంతసేపు మనం మనసుని నియంత్రించాము. నువ్వు ఇస్తున్నావు, అన్నీ ఇస్తున్నావు, పళ్ళు ఇస్తున్నావు, ఫలాలు ఇస్తున్నావు, నైవేద్యం పెడుతున్నావు, అన్నీ ఇస్తున్నావు. ఏమి ఇస్తున్నావు నువ్వు చెప్పు, ఒకసారి ఆలోచన చెయ్యి. నువ్వు ఇచ్చేది ఏంటి? అన్నీ ఆయన ఇచ్చినాయి కదా. ఆయన సమర్పించేది ఏంటి? నీ హృదయాన్ని ఇవ్వాలి. ఆయన అడిగేది అది. ఎందుకు ఈ పూజాగది రమ్మని చెప్పి కోరాడా? ప్రసాదం ఇయ్యమని అడిగాడా? ఎవరు అడిగారు నిన్ను? నీకు నీ కోసం వెళ్ళావు, నువ్వు కూర్చున్నావు. అంతర్ముఖం చేసుకొని మనసుని కనీసం ఒక 10 నిమిషాలు దాన్ని చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ 10 నిమిషాలు, 15, 15, అరగంట, అరగంట, గంట. ఎప్పుడైతే ఒక గంట నువ్వు ఆ ప్రయత్నం చేశావో 24 గంటలు నువ్వు ప్రపంచంలో ఉంటున్నావు. ఒక గంట దీంట్లో పోతే 23 గంటలు. 23 గంటలు కూడా జగత్తే జగదీశ్వరుడు కనపడతాడు కదా. నువ్వు అభావంతో ఉండాలి ఎప్పుడు కూడా. నువ్వు దేవాలయంలోకి వెళుతున్నావంటేనే భగవంతుడు భయపడిపోతున్నాడు, అయ్యో ఈడు వస్తున్నాడు ఏమడుగుతాడా అని. నీకు ఆలోచన కలుగుతుంది కదా. అసలు కలిగించేదే ఆ పరమేశ్వరుడే నీకు అర్థమైనప్పుడు ఆ గుళ్ళో ఎంతసేపు ఉన్నా కూడా అంతే కదా. ఒకసారి ఆలోచన చేయండి. సమయం దాటిపోతూ ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? దగ్గరికి, శ్మశానం దగ్గర వెళ్ళిపోతున్నావు.
ఎవ్వరు దీనికి భిన్నం కాదు. వయసుతో సంబంధం లేదు, ఆస్తితో సంబంధం లేదు, అంతస్తుతో సంబంధం లేదు, పురుషుడు సంబంధం లేదు, స్త్రీ సంబంధం లేదు, బాలురు సంబంధం లేదు, ఇంకెవరికి సంబంధం లేదు. అందరూ కూడా మనం త్వర త్వరగా కదిలిపోతూ ఉన్నాం. అందరికి తెలుస్తూనే ఉంది నాటకం అని, కనపడతానే ఉంది. కానీ దాంతో బంధం పెనవేసుకుంటున్నాం. బంధాన్ని నుంచి విడిపడాలి. ఎంతసేపు దానికి బంధాన్ని పెనవేసుకుంటే ఎవరు విడిపడతారు చెప్పండి? నీ అంతటి నువ్వు విడిపడాలి. ఇది సత్యమా అసత్యమా? సత్యమైన పదార్థాన్ని మనం తెలుసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.